అవతార్ మెహర్ బాబా కీ జై. మనం మెహెరా ప్రేమ అనే పుస్తకంలోని విశేషాలను తెలుసుకుంటున్నాం. ఒకరోజున కోడి కూస్తూనే మహిళా మండలి వారు నిద్రలేచారు. టీకి ఏర్పాట్లు చేశారు. హడావిడిగా నాజా మెహ్రా స్టవ్ వెలిగించి స్టవ్పై నీళ్లు పెట్టబోతుంటే దౌలత్మాయి వారించింది, కాసేపు చప్పుడు చేయకండి, బాబా పాట పాడుతున్నారు, అది కొత్త పాటగా ఉంది అన్నారు దౌలత్మాయి. ముందు ఆ పాట వినండి అన్నది. అంతే, అందరూ నిశ్శబ్దంగా చప్పుడు లేకుండా ఆ పాట వినసాగారు. వారంతా ఆ గది కిటికీ నుండి ఆ పాట వినసాగారు. ఎంత కమ్మటి స్వరంతో బాబా పాడుతూ చక్కటి డ్యాన్స్ వేశారు. బాబా పాడే ఆ పాట అప్నా మాలిక్ మేనే జోగన్ బనో అంటూ పాట భావానికి తగ్గట్టు భంగిమల్లో నాట్యం చేస్తున్నారు మెహర్ బాబా. భగవంతుడి దర్శనం కోసం తప్పిస్తున్న సన్యాసి మనోవేదన ఈ పాట. తెలతెలవారుతున్న సమయంలో బాబా జుట్టు విరబోసుకుని పాడుతూ నృత్యం చేస్తుంటే ఎంత అద్భుతంగా ఉందో మాటల్లో చెప్పలేమని మెహ్రా చెప్పేది. బాబా నృత్య భంగిమలు ఎంతో అందంగా ఉండేవి. ఆయన ప్రతి కదలికలో వయ్యారం ఉట్టిపడేది. ఎప్పుడూ బాబా మాట పాట నా చెవుల్లో రింగు రింగుమంటూ ఆనందాన్ని కలిగిస్తాయి అంటారు మెహరామాయి. మెహ్రా సంతోషం బాబా సంతోషం. మెహ్రా బాబా ప్రేమ వనంలో విరబూసిన కుసుమాలలో రారాణి. ఆమె ఆ తోటలో మొలకెత్తే ఇతర మొక్కలను పరిపోషిస్తూ ఉంటుంది. ప్రియతముని ప్రేమ వనంలోని జీవనమే ఆమె జీవితం. మెహ్రా తానే స్వయంగా నేల తవ్వి మొక్కలు పెంచి బాబాను సంతోషపెట్టేది. మెహ్రా శ్రద్ధ తీసుకుని మెహ్రా జాతిలో ఒక పూల తోటను పెంచింది. బాబా ఆ తోటను అల్లా ఉద్యానవనమని పిలిచేవారు. ఒకసారి మెహ్రాతో బాబా అల్లా తోటలో తిరుగుతూ ఒక వృక్షాన్ని చూపుతూ, ఈ వృక్షమంటే నాకు చాలా ఇష్టం అన్నారు బాబా మెహ్రాతో. నువ్వు ఎంతో ప్రేమతో పెంచిన ఈ పూలవనం నాకు ఆనందాన్ని కలిగిస్తుంది అనేవారు మెహర్ బాబా. బాబాకి గులాబీలంటే చాలా ఇష్టమని మెహ్రామాయి ఒక గులాబీ వనం వేసింది. ఆ వనంలో రకరకాల రంగురంగుల్లో ఉన్న గులాబీలు పూసేవి. ఆ గులాబీలతో చక్కటి పూలదండలు గుచ్చి బాబా మెడలో ధరింపచేసేది మెహ్రామాయి. బాబా ఎప్పుడూ తన గత అవతార విశేషాలను ఆ అవతారంలో తాను సంచరించిన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మండలికి వాటి విశిష్టతను తెలియజేసేవారు మెహర్ బాబా. ఒకసారి బాబా సారనాథ్లో ఉంటున్న రోజులలో స్త్రీమండలికి బుద్ధుని యొక్క ధ్యాన గుహలను, ప్రధాన ఆలయాన్ని చూపించడం జరిగింది బాబా. ఆ విధంగానే అక్కడక్కడ బుద్ధుని చిత్రాలను చూపిస్తూ ఆ చిత్రాల గురించి బాబా స్త్రీలకు వివరించి చెప్పారు. అక్కడ ఒక వేదిక పైన పెద్ద బుద్ధుని విగ్రహం ఉంది. దాని చుట్టూ పూలు పెట్టబడి ఉన్నాయి. బుద్ధునికి ప్రణామం చేయమని చెప్పారు బాబా. అవతారుని ఆ గత రూపానికి బాబా చూపిన గౌరవం పట్ల స్త్రీలు చలించిపోయారు. ఆ తర్వాత బుద్ధుని అవతారానికి సంబంధించిన ఒక పురాతన కట్టడం వద్దకు తీసుకెళ్లారు బాబా. అక్కడనే బుద్ధుని శిష్యులు ఒకప్పుడు ధ్యానం చేశారు. అక్కడనే బుద్ధుడు తన శిష్యులకు మొదటి ఉపదేశాన్ని ఇచ్చారని చెప్పబడింది. బాబా అక్కడ కొంత సమయం గడిపారు. మెహ్రా మిగతా స్త్రీలు ఆ ప్రదేశం నందు ఆనందానుభూతిని పొందారు. భగవంతుడు మానవ రూపంలో వచ్చినప్పుడు తన అవతారకాల సమాప్తి వరకు మానవాళికి అందించవలసిన తన ప్రేమను అందిస్తూ త్యాగమయ జీవితాన్ని గడుపుతాడు. సమస్త మానవాళి కోసం తాను బాధలను అనుభవిస్తాడు. భగవంతుని ప్రేమ శాశ్వతమైనది. ఆధ్యాత్మికమైన ఆ ప్రేమ అనుభవించే కొలది ఆనందాన్ని, అనుభూతిని కలిగిస్తుంది. తన ప్రేమను వ్యక్తం చేస్తుంది. విరహంతో పరితపిస్తుంది. ప్రభుని చూడాలనే ఆకాంక్ష అంతకంతకు పెరిగి ఆపేక్షగా మారుతుంది. ప్రభునితో జీవించాలనే ఆలోచనతో హృదయం తహతహలాడుతూ ఉంటుంది. హృదయపు కవాటపు తలుపులు తెరుచుకుని ప్రభుని రాకకై ఎదురు చూస్తూ ఉంటుంది. కనులు మూసినా అతని ధ్యాసే, కనులు తెరిచినా అతని ధ్యానమే అవుతుంది. క్షణక్షణం అతనికై నిరీక్షిస్తూ ఉంటుంది. ఆ ప్రేమ కోసం సుదూరాలలో ఉన్న వెతుక్కుని వెళ్ళి పోతూ ఉంటుంది ఆ ప్రేమ. నిద్రహారాలు లెక్క చేయదు. చిన్న అలికిడైతే చాలు వెంటనే స్పందిస్తూ ఉంటుంది. ఆ ప్రేమకి సమయం తెలియదు, పరిసరాలు తెలియవు. నిరంతరం నిరంతరం ఆ భగవంతుని కొరకై తపిస్తూ ఉంటాడు. ప్రేమ ప్రేమకై పరితపిస్తుంది. భగవత్ ప్రేమానుభూతులతో ఆనందమయ జీవితాన్ని అనుభవిస్తుంది. ఆ ప్రేమించే హృదయానికి కల్మషం తెలియదు. ఆ ప్రేమకు మాయా మర్మం తెలియదు. నిస్వార్థపు ఆలోచనలతో జీవిస్తుంది ఆ ప్రేమ. నిజాయితీని కోరుకుంటుంది. ఈ లోకంలో అన్నింటికంటే గొప్ప వరం ప్రేమ. అపురూపమైనది ప్రేమ.
అది ప్రేమించగలవారి నుంచి లభించడం అదృష్టం. ఆ భగవత్ ప్రేమలో హృదయం ఆనందంగా గెంతులు వేస్తుంది. ఆ ప్రేమ అంతులేని అవధులు దాటుతుంది. ఎక్కడ చూసినా ప్రభు ప్రేమే కనిపిస్తుంది. ప్రభు యొక్క రూపమే అణువణువు కనిపిస్తూ ఉంటుంది. ప్రభు సాంగత్యం కోసం ఆరాటపడుతూ ఉంటుంది. ప్రేమ ప్రేమించేవారి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దాని మత్తులో పరాకాష్ఠ చెందుతుంది ప్రేమ. కల్మషం తెలియని ఆ ప్రేమను ప్రభు కూడా బానిసైపోతాడు. అంతటి దివ్య ప్రకాశమైన ఆ ప్రేమ భగవంతుణ్ణే కోరుకుంటుంది. అందుకే ప్రేమ విరహాగ్నిలోనున్న ప్రేమికులు ఇలా అంటూ ఉంటారు, అవతార్ మెహర్ బాబాకి.